Siddipet జిల్లా మిరుదొడ్డి మండలం చెప్యాల అల్వాల క్రాస్ రోడ్డు వద్ద వైఎస్ రాజశేఖర్ రెడ్డి, చెరుకు ముత్యంరెడ్డి వర్ధంతి నిర్వహించారు కాంగ్రెస్ శ్రేణులు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి చిత్రపటానికి, మాజీ మంత్రి చెరుకు ముత్యంరెడ్డి విగ్రహానికి దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జీ చెరుకు శ్రీనివాస్ రెడ్డి, నాయకులు పార్టీ దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జీ చెరుకు శ్రీనివాస్ రెడ్డి, నాయకులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా చెరుకు శ్రీనివాస్ రెడ్డి మాట్లాడారు. పేద ప్రజల అభ్యున్నతి కోసం అహర్నిశలు కృషి చేసిన గొప్ప నాయకుడు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని కొనియాడారు. ఆరోగ్యశ్రీ 108 పథకాలను తీసుకొచ్చారన్నారు. రైతుల సంక్షేమం కోసం ముత్యంరెడ్డి చేసిన కృషి చిరస్థాయిగా నిలిచిపోతుందన్నారు. దుబ్బాక నియోజకవర్గంలో ఆయన చేసిన పనులు రైతులు, పేద ప్రజలకు ఎంతగానో మేలు చేకూర్చే విధంగా ఉన్నాయన్నారు. కార్యక్రమంలో మాజీ ఎంపీపీ సాయిలు, మాజీ సర్పంచ్ కిష్టయ్య, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు రాజేశం, నాయకులు విజయ్ రెడ్డి, భూపాల్ గౌడ్, ఏదుల్, రాజు, హర్షద్ పాల్గొన్నారు.
మన అందరి అభిమాన నాయకుడు, ఈ ప్రాంత అభివృద్ధి ప్రదాత వర్గీయ చెరుకు ముత్యంరెడ్డి గారి 5వ వర్ధంతి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు చెప్యాల అల్వాల చౌరస్తాలో మరి ఆ మహానాయకుడికి ఘనమైన నివాళులు అర్పించి ఆ మహానాయకుడు చూపించిన దారిలో వాళ్ళ ఆశయ సాధనకై ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు కృషి చేయాలని, మరి ఈరోజు రైతాంగం కోసం భవిష్యత్ తరాల సమృద్ధిగా నీళ్లుండాలి, పంటలు పండాలని చెప్పి రాష్ట్ర చరిత్రలోనే 27 చెక్ డ్యాములు కూడవెల్లి వాగుపైన ఎక్కడికో సముద్రంలో కలిసే నీళ్లను ఒడిసిపట్టి ఈ ప్రాంత భూగర్భ జలాల్ని, ఆ ఫలాలు ఈరోజు రైతుకు అందుతున్నాయంటే ఆ మన మహానాయకుడు ముత్యంరెడ్డి గారి కృషి ఉంది. అది వాస్తవం, అందరికీ తెలుసు. రైతు రాజ్యం ఏర్పడ్డది. మరి రైతు రాజ్య స్థాపనకే ముత్యంరెడ్డి గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి మరి రాబో రోజుల్లో కూడా ఈ ప్రాంత అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ కృతనిశ్చయంతో ఉంది. ఖచ్చితంగా ఏదైతే అభివృద్ధి కుంటుపడిందో మరి ముత్యంరెడ్డి గారి ఆశయ సాధనకై ఖచ్చితంగా మరొకసారి దుబ్బాక నియోజకవర్గాన్ని జిల్లాలని అగ్రగామిగా నిలిచే బాధ్యత ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త తీసుకోవాలని కోరుతాం.